సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. జాతీయ స్థాయిలో ఎన్నికలకి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి జార్ఖండ్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని వణికిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వచ్చేటువంటి వర్షాలు అకాల వర్షాలుగా మారేటువంటి క్రమంలో రైతాంగాన్ని మరింత ఇబ్బంది పెట్టే అవకాశం ఉందనేటువంటి భావన కలుగుతుంది. ఈ నేపథ్యంలోనే భారత వాతావరణ శాఖ హెచ్చరికల్ని జారీ చేసింది. ఈ అల్పపీడన ద్రోణి ప్రభావం వలన జార్ఖండ్ నుంచి ఉత్తర కోస్తా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలపైన తీవ్ర ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. పైగా భారీగా ఉరుములతో కూడినటువంటి వర్షాలు పడేటువంటి స్కోప్ కూడా ఉంది. అది ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, భారత వాతావరణ శాఖ రిలీజ్ చేసినటువంటి డేటాను బట్టి అది ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి సన్నద్ధమవుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు వచ్చినటువంటి అల్పపీడన ద్రోణి ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా మారుతుంది. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఇది ఒక కీలకమైనటువంటి సమయం. ఆ సమయంలో ఈ వర్షం పడడం అనేది, ఈ అకాల వర్షాలు పడడం అనేది మరింత ఇబ్బందికరంగా మారుతుంది అనేటువంటి మాట వినిపిస్తుంది. ఇక చాలా క్లియర్గా వాతావరణ శాఖ చేసినటువంటి హెచ్చరికల ప్రకారం చూస్తే కనుక ఇక్కడ క్లియర్ పిక్చర్ మనకు కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ కోస్టల్ బెల్ట్ మొత్తం కూడా ఈ అల్పపీడన ద్రోణి ప్రభావం ఉంటుంది. ఈ ప్రభావం వలన ఓవరాల్గా ఈ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ప్రదేశం అంటే ఈ ప్రాంతాలన్నీ కూడా వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్నటువంటి, ఇవి కొంచెం ఎక్కువ వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. ఇది భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. ఇది అతి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. అంటే అరకు ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. హెవీ రెయిన్ఫాల్ పడుతుంది అనేటువంటి హెచ్చరికల్ని జారీ చేస్తారు. అదే క్రమంలో ఇక్కడ పిడుగు పడేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలానే అనకాపల్లి జిల్లా, విశాఖ మన్యం ప్రాంతాలన్నీ కూడా ఈ వర్షం తాకిడితో తడిసి ముద్దయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ గ్రీన్ కలర్ అంతా కూడా మోస్తరు వర్షాలకు సంబంధించినటువంటి సంకేతాలని భారత వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఇక మిగతా చోట్ల కొంచెం డార్క్గా ఉన్న చోట్ల తేలికపాటి వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రదేశాలన్నీ కూడా చిరుజల్లులతో కూడినటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. రైతాంగానికి సంబంధించి ఇది ఒక కీలకమైనటువంటి సందర్భం. ఈ సమయంలో వర్షాలు పడడం అనేది ఇబ్బందికరమైనటువంటి పరిణామం. మరి ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, అలానే కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని ప్రదేశాలు, అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో రైతాంగం వర్షాలు పడేటువంటి సమయంలో ఆరు బయట ముఖ్యంగా టవర్ల వంటి ఎత్తైనటువంటి భవనాలు చెట్ల దగ్గర ఉండడం అనేది ప్రమాదకరమైనటువంటి అంశంగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. పిడుగులు పడడానికి, ఈ వర్షాలతో పాటు పిడుగులు పడడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది ముఖ్యంగా ఈ ప్రాంతంలో అనేటువంటి సంకేతాలను వాతావరణ శాఖ చెబుతుంది. కాబట్టి ఈ అల్పపీడన ద్రోణి ప్రభావం ఒక రెండు రోజుల పాటు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టుగా గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం, ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.